రోజు వీడియో చాలా ఆసక్తికరంగా అయితే ఉండబోతుంది. ఎందుకు అంటే నేను రొయ్యల గురించి చెప్పబోతున్నాను. కానీ ఒక చిన్న విజ్ఞప్తి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. మీరు వీడియో చూసి ఒక కొత్త విషయం నేర్చుకున్నట్లయితే ఆ ఒక్క క్లిక్ మా కష్టానికి పెద్ద బహుమతి అయితే అవుతుంది. కాబట్టి దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది ఇష్టంగా తినే ఒక ప్రత్యేకమైన ఆహారం ఏదైనా ఉంది అంటే అది రొయ్యలు. రుచికి ప్రసిద్ధి గలదే కాకుండా ఆరోగ్యానికి కూడా ఉపయోగమైందిగా గుర్తించబడింది. మన శరీరానికి కావలసిన ప్రోటీన్ను సమృద్ధిగా అందించే ఆహారాలు ఇది ముందుంటుంది. ఇందులో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు సమృద్ధిగా లభిస్తాయి. ఇవి గుండె సంబంధిత సమస్యల రిస్క్ను తగ్గించడంలో సహాయపడతాయి. కొంతమంది వ్యక్తులకు కొన్ని ధాన్యాలు తినడం వల్ల ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. అలాంటి వారు ముందుగానే వైద్యుల సలహా తీసుకుంటే మంచిది. గర్భిణీ స్త్రీలు మరియు చిన్నపిల్లలు తినేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం అయితే అవసరం. ఈ ఆహారంలో సోడియం మోతాదు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అందువల్ల రక్తపోటు లేదా గుండె సమస్యలు ఉన్నవారు మితంగా అయితే తీసుకోవాలి. షెల్ ఫిష్ అలర్జీ అనేది ప్రపంచవ్యాప్తంగా కనిపించే సాధారణ ఆహార అలర్జీ. లక్షణాలు తీవ్రమైతే శ్వాసలో ఇబ్బంది కలుగుతుంది. కొన్నిసార్లు ఇది ప్రాణాంతకంగా పరిస్థితికి కూడా దారితీస్తుంది.
జీర్ణ
జీర్ణ వ్యవస్థ మరియు గుండె పనితీరుపై కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి అలర్జీ ఉన్నవారు ఈ ఆహారాన్ని పూర్తిగా తినకపోవటం మంచిది. ఎందుకంటే వయసైన వారు వీటిని తట్టుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఫుడ్ కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఈ ధాన్యం ప్రోటీన్ ఎక్కువగా కలిగి ఉంటుంది. కాబట్టి జీర్ణం కావడానికి ఇతర ఆహారాల కంటే ఎక్కువ సమయం పడుతుంది. ఇతర ఆహారాలతో కలిపి తింటే కడుపులో ఉబ్బరం, అసౌకర్యం కూడా కలుగుతుంది.
కొంతమంది
కొంతమంది ఏంటంటే హై క్యూరియాసిటీ అనమాట. అంటే త్వరగా తినేసేయాలి అన్న ఉద్దేశంలో సరిగా వండుకోకుండా కొంచెం సరిగా ఉడికి ఉడకనివి తింటూ ఉంటారు. అలాంటి వారికి జీర్ణాశయానికి హానికరమైన అయితే చెప్పొచ్చు. ఇందులో హానికరమైన సూక్ష్మజీవులు ఉండే అవకాశం కూడా ఉంది. ఇవి ఫుడ్ పాయిజన్కి కూడా దారితీస్తాయి. సో రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఇలాంటి ఆహారాన్ని వండకుండా అయితే తినకూడదు. అంటే పూర్తిగా క్లీన్గా నీట్గా వండుకొని అది సరిగా ఉడికిందో లేదో చూసుకొని అయితే తినండి. క్యూరియాసిటీతో త్వరగా తినేయాలని చెప్పేసి సరిగా వండుకోకుండా అయితే తినొద్దు. వండని ధాన్యాల్లో కొలెస్ట్రాల్ మోతాదు కూడా ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయి పెరగవచ్చు. అందువల్ల కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నవారు వండని రూపంలో తినడం అనేది మానుకోవాలి. సో చాలామంది అయితే అంటుంటారు, కొంతమంది లైట్గా ఉప్పు కారం అట్లా వేసుకొని కొంచెం కొంచెం కాల్చుకొని ఇలా డైరెక్ట్గా తినేస్తూ ఉంటారంట. సో అలా అయితే ఎప్పటికీ తినొద్దండి. ఎప్పుడైనా కూడా నీట్గా ఉడకబెట్టుకొని తినండి. సరైన రీతిలో వండి ఇతర పోషక ఆహారాలతో కలిపి తీసుకుంటే మాత్రమే ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం అందరికీ అవగాహన కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వారి సజెషన్స్తో అయితే యూజ్ చేయండి.
ఇలాంటి
మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.